ఓ రామ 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 రామ.
అయినా కానీ నేను దేవతల పూజ పోతాను కానీ
అరే జర చెప్పున రాయే పోదాని.
అత్త నాకు నేను తక్కువ ఎన్ని చదువుకోవాలి, ఎన్ని చేసుకోవాలి.
అరే జర రాయే అంటేను.
ఆడు ఉండు గడ్డ కాదు కానీ మరి నా కోడలు శశిరేఖ ఉన్నది.
ఏంది శశిరేఖ?
కోడలతోటి మాట చెప్పకపోతే మా అత్త నాకేమన్నా చెప్పి పోయిందని నా మీద పండాగ మనసు. మరి కోడలతోటి మాట చెప్పిపోతానని కోడలున్న గది వేటికచ్చి నా కోడలు కనుకనేమి పేరు పెట్టి పిలుచుకుంటానన్నా. అలలే కోడలున్నా వేటికి తల్లి రానే వద్దనా, కోడలున్నా వేటికి
అత్తరానే వద్దనా.
కోడలా శశిరేఖ.
ఏరే
పచ్చాపలు పచ్చాపలే.
దుప్పిల పనుల బాగానే ఉన్నారు కానీ మీ బలగం
పచ్చాపలు అమ్ముతావురా? అవి పచ్చాపలు అమ్ముతావురా?
అబ్బా దానికి
ఏటికి తోపల పెట్టినట్టు పెట్టింది ఇక.
అన్ని ముట్టలే పడతాయి కావచ్చు ఇక.
ఏం చేస్తారో అయితే మీరు?
అయ్యో నేను దోళం కట్టుకున్నానా?
ఏ కొడత ఏడి అన్నే నలిసి వచ్చు గంతే లేస్తాయి కాదు కొడితే.
దానికి బాగా వస్తుంది నవ్వు.
ఏం ఏం బొర్రుడు అన్నట్టు ఇది సూర్యులకి ఎర్రబోయినాడు బొరుతుంది. నీ పంచ ఉన్న కాడికైనా కానీ ఒంటరిగా తిన్న పంది కొక్కున్నట్టున్నది.
ఓ దాసి, ఇలా నువ్వు కాలు ఎక్కడేసినవే?
ఎత్తెత్తా?
కాలు ఎక్కడేసినావు
అయ్యో నా వాడు ఒక్క కాలు ఎత్తే అసలుకే వండుకోడు కాదమ్మా.
ఎన్ని వేయమంటాడు? ఎన్ని వేయమంటాడు?
ఒక ఇట్లా రెండు ఏమంటాడు?
వాడేంత వాడెంత కదా కొలంజ కొడుకు ఏమన్నాడు? రెండు కొడితే మళ్ళీ తిరుగుతావా అటు? నీ బా ఇదేందా ఒకరో బోరింగ్ కొడుతుంది రో. మరి నీళ్ళు వెళ్తే వస్తుందిరా.
ఉన్నకాలం జిల్లా పోతుంది ఇక.
మీ ఊరోళ్ళకు నేర్పు బోరింగ్ మస్తు కొడతాను నువ్వు.
అది లంజన ఆడుకోడు.
బోరింగ్ కొడుతుందవా?
ఇంకో కొడతాను.
కోడలా శశిరేఖ, కోడలా శశిరేఖ.
దాసి?
అది అది పన్నా నిర్దమైనట్టే నిర్దమైనా ఓ అన్నట్టే.
గట్ల కాదే, ఎవరో ఇంటి ముంగట పిలిచినట్టు అలికిరి వినబడుతుంది. మా అక్క
లే లే మాకు నీ బొర్రుడి మీద అగ్గి పెడితే సిల్లా పల్ల సిల్లా పల్ల నీ బొర్రుడి మీద మన్ను పోతే ఆడళ్ళు ఏ పక్క వంటి ఆ పక్కకు లేవాలే.
ఎవరు పోరినట్టు
నీ అసలు అంత లంజ మంది ఎక్కిరించిందట.
ఊరికే బొరుడు నీ నా నిద్ర డిస్టర్బ్ అయింది. నేను ఇంకా పెరిగేదాన్ని కాదవ్వా, నేను ఇంకా పెరిగే పోలేనైతే నా నిద్ర మొత్తం డిస్టర్బ్ చేస్తుంది.
ఏంది ఒకసారి నిలవాడు ఎటు పెరుగుతారు అనుకుంటాడు?
ఇటు పెరుగుతాను అనుకుంటా.
ఏ అవ్వతోడిగా నువ్వు ఇటు పెరుగుడు కట్టమే కానీ ఈ దుంపిల్ల పల్లెకు రేగొండకు డబల్ రోడ్ అయినట్టు అవుతావు నువ్వు అడ్డమే.
వంద ఫీట్ల రోడ్ అయినట్టు అవుతావు.
ఏ గిత్తనా? అవు సరే బావా, నేను గిట్ల అవుతాను.
ఏ మీ సేనలు సొల్లైన గొర్రె కదా తలకాయ నడకేసి పట్టేసి.
ఓ సిందర్ సారి, ఏందవ్వా ఎందుకో పిడాత పిడాతినే దాసి దాసి అని పడితే ఏం కలగిత పడ్డదా నీకు?
ఓ
ఎట్లా
లేదమ్మా, ఎన్నడు విలువని మా అత్త ఇవాళ ఎందుకో నన్ను పిలుస్తానుంది.
ఏంది మీ ఆతమ్మ పిలుతుందా?
తాగు తాగుతు నీ మంది అయ్యా.
ఏ లేకపోతే అట్లా కాకపోతే ఆంటీ అను.
అయ్యో మరి మీ ఆంటీకి ఏంటో పోకపోతే ఏమనుకుంటారు ఈ ఊరు మందిన సంతులు అంతా?
నువ్వు మందిని సాగుతారంటే పొద్దుడికి మక్కులు ఇరగబడతారు మీ ఊరు వాళ్ళు మరి.
నేను ఈ ఊరిలో అంటానా మా ఊరిలో అనుకుంటానా?
అను మరి నువ్వు మీ ఊరు మొగోళ్ళకు ఉంటావా మరి నువ్వు?
ఎవరు ఆ ఊరు ఈ ఊరు కలిసి ఉన్నది, మీ ఇద్దరం కొలిసేస్తావురా?
నువ్వే ఇద్దరు కొసేళ్ళ పోతే ఈ నరసన్న ఏడాది మాసి కింద ఉండు. దుంపిల్ల పల్లె ఆరు నెలలు, బాగా పెట్టిన ఆరు నెలలు
మరే నా పనం అయితే మంచిగా లేదు, ఏది ఉన్నా మా చిన్న దొరసానే పోతుంది. అవ దొరసాని
ఏనైనా గట్టిన తప్పించుకుంటా నువ్వు?
ఇగో, ఎందుకంటే నువ్వు కోడలుగా వచ్చి మీ అత్తగా వచ్చి మీ అత్త నేను పిలిచిన కారణం ఏంటో నాకైతే తెలియదు. మాట ముచ్చట మందరిచ్చి రాపో, నేను నేను ఉంటా.
లేదే, నువ్వు నా ఎంబడి ఉంటేనే నాకేదన్నా ముచ్చట ధైర్యం.
నేనే మధ్యలో.
లేదమ్మా, నువ్వు మధ్యలో ఉన్నట్టున్నావు కాబట్టి మధ్యలో ఉంటాను.
మధ్యలోనే ఉండాలి. మందగోరు ఉన్నావు కదా నువ్వు.
ఏ సరే మరి పోదాంపా.
అయినా అలనాడు నాడు ఇళ్ళ చూసినవా అత్త వేడికి వెళ్ళిపోతాను. అమ్మా రామ రామ రాఘవ రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ.
రామ
ఎందుకొరకు పిలిచింది? మరి పిలిచినప్పుడు ఓ దీని అహంకారం చూసినవా? నేను ఇంటి ముందర మొత్తుకుంటా అంటే ఇంతవరకు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తలేదు అని అంటది. బాల భవనాల ముందు బాల కూడా రానేవతే రామ రాఘవ రామ.
దీనికి దొమ్మగా అనిపోయింది ఇగో.
ఓరారి, ఏంటి నా చేతిలో పెడితే
ఓ
ఓయ్ తడం చేతుల గుత్తి.
ఎవరి నీ గుత్తి?
ఇగో మన డోలుంది.
అబ్బో డోలను గుత్తి మంతే మంచిది కాదు కారా. అబ్బో అద్దు నా వరకు గుత్తి నాకు కావాలి.
అరే ఇప్పుడు వాంచి పడ్డా తక్కువైంది కాదా నీకు?
ఓ లంజముండా, నీకేమైంది?
ఓ
పిడాత పిడిసచ్చినట్టు చేతివి.
నువ్వు ఉన్నావు నేను ఉన్నా, పోరనెత్తే ముంగడ పోతా వెనక పిర్రా.
వెనక పిర్రా.
బాధపడకు, మనిషికి మందమే అందం, కూర్చుంటే గుంటలు ఎత్తే గంటపా.
ఎందుకు అయితే అది బాబా మీ దొరతాను మీ ఆంటీ చూసినావా?
అవునమ్మా, మా అత్తమ్మ అందంగా తయారైంది.
రోజా రోజు కోసి పెట్టేది ఇవాళ ఏందవ్వో చేరిపోతు లెక్క జడేసింది, జడ నిండా పూలు పెట్టింది. ఇలా అర్రల పోసింది అవ్వో
ఏ అర్రల్నా?
ఎల్లా ఎల్లా ఇక నీ పుణ్యం దేనింట్లో పోసింది అంటలేవు,
అర్రలా.
అర్రల పోసుడు కాదే, ఈరల ఈరాల పోసిందో అని
సింగులు ఏరబోసిందాను.
అయితే ఇప్పుడు మీ ఆంటీ మళ్ళీ ఇస్తే పోయేదనుకున్నదవ్వా.
సింగులు ఈరాల పోసింది. మా అత్త ఇంటి బాధపడదా, కోడలే అనిపిస్తుంది అనుకుంటుంది.
అయితే అడిగే చూస్తారు నువ్వు వస్తుండవా అవ్వ పెద్ద
బిడ్డ
నేను అన్న మాట నువ్వు విన్నావా?
బిడ్డ నువ్వు అన్నమాట నేనేమి వినలే.
ఓ
వినలేదంటే వినొచ్చింది అని అంటే ఇలా నేను సప్పుడే కూకుంటే రేపు మళ్ళీ అంటే ఏం చెప్తుంది ఆ దొరసానని మళ్ళీ అంటారు.
ఏనా ఏనొచ్చిందంటే
వినరాలేదు బిడ్డ అంటే వాళ్ళ సంధాన వాళ్ళు ఉంటారు అనుకున్నా. బిడ్డ నాకేమైనా వాళ్ళేపు
చూసిన వానాలు వచ్చినా అనుకోరు తప్పున కనుక నా మాట కనుక వినేది ఉంటే ఎడమకాలు చెప్పనుకుంటే ఈ సాప అవుతుండే బాబా. మరి మీ అత్త ఎడిపోతుందో మీకు మీకెరక. ఈ లంజే ఆ లంజతో నేనని చెప్పుకొని కాడ కూర్చుంటా, ఈ లంజ ఆ లంజతో నేమని చెప్పుకొని.
దాసి రావే, ఏలికి ఏలు అంతారం లేదు, చిన్న లేదు, పెద్ద లేదు.
ఓ ఏందావా?
ఆ లంజ అంటే ఎవరు, ఈ లంజ ఎవరు, ఆ లంజ అంటే ఎవరు, ఆ లంజ
పోరి ఏంది పోరి గుండు బయటికి వెళ్ళింది కాదు, ఆ గుండు గుంజు లోపలికి
ఏం కుంటురా?
అదే కనుగుంటు గుంజు గుంజినావా?
గుంజినా ఓ అడుగు బాబా, మీ అత్త ఎడిపోతుంది అడుగు.
ఏయ్
అత్తమ్మగం చూసిందిరా దేవుడు. మరి అత్తమ్మ, ఇవాళ నువ్వు ఎక్కడికో అందంగా తయారు.
బిడ్డ.